పడద్దు మా వాడిని ఇబ్బంది పెట్టద్దు మరింకెప్పుడు మా వాడికి కనిపించద్దు ఇదిగో మాట కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వెళ్తున్నావా అదేదో చెప్పి వెళ్తే మీ అబ్బాయి గారితో చెప్పండి ఆయన ఏం చేయమంటే వాడిని ప్రతిమాని ఒప్పించే పొజిషన్ కాదు నాది నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కార్లోనే పంపిస్తాను లేకపోతే పోలీస్ కంప్లైంట్ పెళ్లి ఆధారాలు ఏమైనా అవి చాలమ్మా ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని నిన్ను చంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్రబాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెట్టు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగానొక్కడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతనికి యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం జరిగింది ఒక్కటే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కాదాడ్డం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అబ్బాయి ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీరు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి ఈ రెండూ నాసాక్షంతో జరిగారు చూడండి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అడాల్టీ కానీ నిరూపిస్తుంది అవునవును ఎంత అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పదు నేను ఏ కేసు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ కేసు ఒప్పుకొని తినాలి ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది సిటీ నా ఇటువంటి ఆడవాళ్ళ వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు ఐ హేట్ పీపుల్ హూ డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశపడకండి నేను అంతే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నేనే వేయిస్తాను కల్పన నిన్న ఎక్కడి నుంచి తరుముకు వచ్చారు తోటలో నుంచి తోటలోకి నువ్వెందుకు వెళ్ళావు ఆయన కారు పంపించారు ఆయనంటే మీ ఆయన కాదండి కాబోయే ఆయన కాబోయే ఆయన కాని కట్టుకున్న ఆయన కాదుగా యువరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయి వాడేగా అటువంటి పరాయి వాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో యువరాన అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్ళటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ళ తోటలోకి వెళ్ళటం మొదటి నుంచి ఈ అమ్మాయికి అలవాటు లేదు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తన పెళ్లి చేసుకోవాలని కలల కంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి అమ్మాయి గురించి అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తర పోయింది ప్రియుడికి ఈ విషయం తెలిస్తే ఓ బంగారు బాతు చేజారిపోతుందనే భయంతో తెలివిగా అక్కడి నుంచి తప్పించుకుని తన మీద హత్యాపయత్నం చేయబోయారన్న నాటకంతో పోలీస్ స్టేషన్ లో అడుగు పెట్టింది అది ఉన్నాడా లేడు మరి అతని బైక్ ఎక్కడ ఉండేది ఏం లేదు బైక్ అమ్మేమన్నాడు అమ్మేమన్నాడా ఎందుకు గురు డబ్బు తెచ్చావా లేదు ఏ మోటార్ సైకిల్ అమ్మలేదా లేదు ఎందుకని అది నేనే అమ్మద్దు అన్నాను ఎందుకు వచ్చావు డబ్బు ఇవ్వడానికి డబ్బు చూడలడు నేనేం పరాయదాన్ని కాదు నా అవసరం కొద్దీ నీ చుట్టూ తిరగడం లేదు నీ అవసరం కోసం నా దగ్గర డబ్బు తీసుకుంటే తప్ప నీ అవసరం లేదు వద్దు మహ్వా నువ్వేనా చెప్పవా తీసుకోవరు అమ్మ గారు చూడు డబ్బుకేం తొందరలేదు రుణం తీర్చుకోవాలంటే చాలా మార్గాలున్నాయి వస్తాను సారీ రూమ్ బిల్ చూడండి ఆమెకి ఇప్పుడు బాగానే ఉంది చూస్తారా రండి ఆవిడ స్నానం చేయించండి మార్చడానికి బట్టలు పంపించండి బాగా ఇక్కడికి ఎందుకు వచ్చావు నన్నేం ఉద్ధరిద్దామని నేను చచ్చిన తర్వాత నా శవాన్ని తీసుకెళ్లి వ్యాపారం చేద్దామనా ఏంటమ్మా ఇక్కడి నుంచి ముందు బయటికి వెళ్ళిపోమని చెప్పండి అతను ఒక్క క్షణం ఉన్నా నేను భరించలేను చూడమ్మా నువ్వెందుకు చావాలనుకున్నావు దానికి అతను ఎంతవరకు కారణమో నాకు తెలియదు కానీ అతను ఇక్కడికి తీసుకురాకపోయినా ఇంత ఖర్చు పెట్టి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించకపోయినా పగలో రాత్రి మాకంటే శ్రద్ధగా నిన్ను చూడకపోయినా నువ్వు బతికేదానికా అసలు నీ కోసం వచ్చిన వాళ్ళు గాని నీ గురించి పట్టి